ఓట్ల కోసమే గ్లోబల్ అయ్యప్ప సంగమమా? స్టాలిన్ను ఆహ్వానించడం వెనక ఆంతర్యమేంటి? మరోసారి రాజకీయాల్లో మణికంఠుడు. కేరళలోని శబరిమల అయ్యప్ప ఆలయం తరచూ రాజకీయ వివాదాలకు కేంద్ర బిందువుగా ఉంటుంది. ఇప్పుడు మరోసారి కేరళ రాజకీయాలన్నీ మణికంఠుడి చుట్టూ తిరుగుతున్నాయి. సెప్టెంబర్ 20న శబరిమల ఆలయానికి బేస్ స్టేషన్ అయిన పంబా వద్ద ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డ్ గ్లోబల్ అయ్యప్ప సంగమం అనే పేరుతో ఒక అయ్యప్ప సమ్మిట్ నిర్వహించనుంది. ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డ్ అనేది శబరిమల ఆలయ కార్యకలాపాలను చూసుకునే రాష్ట్ర ప్రభుత్వ సంస్థ. ఈ కార్యక్రమానికి విదేశాలలో నివసిస్తున్న మలయాళీలతో సహా సుమారు 100 దేశాల నుండి ప్రతినిధులను తీసుకురావాలని ప్లాన్ చేస్తోంది. పంబా ఆంజనేయ ఆడిటోరియంలో ఈ సమ్మిట్ను తొలిసారి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సాహిత్య, సినీ పరిశ్రమల నుండి ప్రముఖ వ్యక్తులు పాల్గొంటారు. అయితే 2018లో వరదల కారణంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించలేదు. ఆ తర్వాత కోవిడ్-19 వల్ల ఆగిపోయింది. ఇప్పుడు దేవస్వం బోర్డు సెప్టెంబర్ 20న గ్లోబల్ అయ్యప్ప సంగమాన్ని నిర్వహించనున్నట్లు ప్రకటించింది. ఇదే సమయంలో ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు 75వ వార్షికోత్సవం కూడా జరగనుంది. అయితే 2018లో సుప్రీంకోర్టు శబరిమల ఆలయానికి సంబంధించి ఒక సంచలనాత్మక తీర్పును వెలువరించింది. శబరిమల ఆలయంలో 10 నుంచి 50 ఏళ్ల వయస్సులోని మహిళలను నిషేధించే సాంప్రదాయాన్ని రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించింది. ఈ తీర్పును అమలు చేయడానికి పినరాయి విజయన్ నేతృత్వంలోని ఎల్డీఎఫ్ ప్రభుత్వం తీసుకున్న చర్యలను రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన నిరసనలకు దారితీశాయి. నాయర్ సర్వీసెస్ సొసైటీ, సంఘ పరివార్ వంటి అనేక హిందూ సంస్థలు ఈ నిర్ణయాన్ని సాంప్రదాయాలను ఉల్లంఘించే చర్యగా ఖండించాయి. నిరసనల సమయంలో అనేక హింసాత్మక సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ప్రభుత్వం భక్తులపై క్రిమినల్ కేసును నమోదు చేసిందని ఆరోపణలు కూడా వచ్చాయి. ఇవన్నీ ఎల్డీఎఫ్ ప్రభుత్వానికి రాజకీయంగా భారీ ఎదురుదెబ్బగా మారాయి. ఫలితంగా 2019 లోక్సభ ఎన్నికల్లో ఎల్డీఎఫ్ కేవలం ఒక్క సీటును మాత్రమే గెలుచుకుంది. శబరిమల వివాదం వల్ల ఎల్డీఎఫ్ హిందువుల మద్దతును కోల్పోయినట్లు కనిపించింది. అయినప్పటికీ 2021 అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్డీఎఫ్ వరుసగా రెండోసారి అధికారంలోకి రాగలిగింది. కానీ 2024 లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు మాత్రమే గెలుచుకుంది. అయితే ఇప్పుడు ఎల్డీఎఫ్ అయ్యప్ప సమ్మిట్ను నిర్వహించడానికి ప్రధాన కారణం హిందూ ఓటర్లే అనే వాదన వినిపిస్తోంది. ఈ సంగమం ద్వారా శబరిమలతో సంబంధం ఉన్న అన్ని సంస్థలతో సంబంధాలను బలోపేతం చేసుకోవాలని ఎల్డీఎఫ్ భావిస్తోంది. శబరిమలతో సంబంధం ఉన్న ఏ సంస్థను విమర్శించబోము అని రాష్ట్ర దేవస్వం మంత్రి విఎన్ వాసవన్ స్పష్టం చేశారు. అయితే గ్లోబల్ అయ్యప్ప సంగమం నిర్వహణపై బీజేపీ తీవ్ర విమర్శలు చేస్తోంది. ఈ సంగమం ఎన్నికల సమయంలో జరుగుతున్నందున ఇది ఓటర్లను మభ్యపెట్టే ప్రయత్నంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రాజీవ్ చంద్రశేఖర్ విమర్శించారు. 2018లో ఎల్డీఎఫ్ ప్రభుత్వం చేసినది ప్రజలు మర్చిపోలేదని ఆయన అన్నారు. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ను ఆహ్వానించడాన్ని బీజేపీ సనాతన ధర్మానికి అవమానంగా అభివర్ణించింది.
ఎందుకంటే స్టాలిన్ కుమారుడు ఉదయనిధి స్టాలిన్ 2023లో సనాతన ధర్మాన్ని నిర్మూలించాలి అని వ్యాఖ్యానించారు కాబట్టి. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు కుమ్మనం రాజశేఖరన్ ఈ సంగమాన్ని నిర్వహించే నైతిక హక్కు ఎల్డీఎఫ్ కు లేదని విమర్శించారు. సో మొత్తంగా 2026 కేరళ అసెంబ్లీ ఎన్నికలు, 2025 నవంబర్ డిసెంబర్లో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో గ్లోబల్ అయ్యప్ప సంగమం ఎల్డీఎఫ్ కు రాజకీయంగా ఒక అవకాశంగా ఉండవచ్చు. కానీ ఇది రాష్ట్రంలోని హిందూ ఓటర్లను తమ వైపు తిప్పుకోవడంలో ఉపయోగపడుతుందా లేదా అనేది ఇప్పుడే చెప్పలేం.